Howdy Modi అని ఒకరంటే నమస్తే ట్రంప్ అని మరొకరున్నారు. వీరిద్దరూ మళ్ళీ కలుసుకుందాం రా అంటున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీలో భేటీ అయిన మోదీ ట్రంప్ మళ్ళీ వచ్చే నెలలో బిగ్ షేక్ హ్యాండ్ కోసం రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ మనం చూస్తున్నాం. ఫిబ్రవరిలో ప్రధాని మోదీ అమెరికాలో పర్యటించే అవకాశం ఉంది. ఈ పర్యటనలో భాగంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తో వైట్ హౌస్ లో భేటీ అవుతారు. మోదీతో వైట్ హౌస్ లో భేటీని స్వయంగా వెల్లడించారు ట్రంప్. వచ్చే నెల మోదీ వైట్ హౌస్ కు వచ్చే అవకాశం ఉందని ట్రంప్ చెప్పారు. మోదీతో ఫోన్ కాల్లో అన్ని అంశాలు సుదీర్ఘంగా చర్చించారని అమెరికా అధ్యక్షుడు చెప్పారు. భారత్తో మాకు మంచి సంబంధాలు ఉన్నాయన్నారు ట్రంప్. మోదీతో ఫోన్ కాల్లో అన్ని అంశాలపై చర్చించాను అన్నారు ట్రంప్. అంతకుముందు అమెరికాకి రెండవసారి అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ కి ప్రధాని మోదీ ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రెండు దేశాల సంబంధాలపై ఇద్దరు నేతలు మాట్లాడుకున్నారు. రెండు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన విశ్వాసపూరిత భాగస్వామ్యానికి భారత్ కట్టుబడి ఉందని ట్రంప్ కి తెలిపారు మోదీ. భారత్ అమెరికా ప్రజల సంక్షేమానికి, ప్రపంచ శాంతి సౌభాగ్యాల కోసం కలిసి పనిచేద్దామని ట్రంప్ కి వివరించారు మోదీ. మోదీ ట్రంప్ చర్చలపై వైట్ హౌస్ అధికారిక ప్రకటన విడుదల చేసింది. మోదీని అమెరికా పర్యటనకు ఆహ్వానించడంపై ఈ ఫోన్ కాల్లో చర్చ జరిగింది అని తెలిపింది. అలాగే రెండు దేశాల మధ్య పరస్పర సహకారం పెంపొందించుకోవడంపై ట్రంప్ మోదీ మధ్య చర్చ జరిగిందని అమెరికా అధ్యక్ష కార్యాలయం ఈ ప్రకటన విడుదల చేసింది. దీంతో పాటు అమెరికా తయారు చేసే ఆయుధాల కొనుగోళ్లను పెంచాల్సిన అవసరాన్ని భారత్కు విజ్ఞప్తి చేసినట్లుగా వైట్ హౌస్ తెలిపింది. పారదర్శకమైన ద్వైపాక్షిక వాణిజ్య బంధాన్ని పెంచాలని కూడా మోదీని ట్రంప్ కోరారు. మరోవైపు రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యంపై చర్చ జరిగింది. ఈ ఏడాది తొలిసారి భారత్లో క్వాడ్ సదస్సు నిర్వహణపై మోదీ ట్రంప్ ఈ ఫోన్ కాల్లో చర్చించారని వైట్ హౌస్ వివరించింది. అయితే ఈ ఫోన్ కాల్ తర్వాత మోదీ అమెరికా పర్యటన గురించి స్వయంగా ట్రంప్ చెప్పడం, వచ్చే నెలలోనే భారత ప్రధాని వైట్ హౌస్కు వచ్చేస్తారని చెప్పడం మరింత ప్రాధాన్యం సంతరించుకుంది.